Hi all, welcome to JMR TECH SOLUTIONS. ఈరోజు ఈ వీడియోలో ఎయిర్టెల్ ZTE రౌటర్లో Port forwarding చేయడం ఎలా అనేది చూపిస్తాను. సో సాధారణంగా ఏంటంటే అన్ని రౌటర్స్లో ఇదే మెథడే ఉంటుంది, కొన్ని కొన్ని రౌటర్స్ కొన్ని కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. సో నేను వాడేదైతే ఎయిర్టెల్ ZTE router అనమాట. సో ఎయిర్టెల్ ZTE రౌటర్లో ఎలా ఫార్వర్డ్ చేయాలో చూపిస్తాను. సో ఇక్కడ మీరు ఫస్ట్ మన యొక్క రౌటర్ యొక్క IP address తెలుసుకోవాలంటే విండోస్ are press చేయండి. విండోస్ are press చేస్తే మీకు ఒక రన్ బాక్స్ వస్తుంది. దాంట్లో CMD అని టైప్ చేయండి. CMD అని టైప్ చేసి ఒక కమాండ్ విండో ఓపెన్ అవుతుంది. సో దీంట్లో IP CONFIG అని టైప్ చేస్తే, IP config అని టైప్ చేస్తే మీకు ఇక్కడ గేట్వే సంబంధించినటువంటి ఒక IP address అనేది ఇవ్వడం జరిగింది. సో నీకు దాని యొక్క నెంబర్ అయితే 192.168.1.1. మీకు మీ రౌటర్ యొక్క లాగిన్ ఐడి అక్కడ కనిపిస్తూ ఉందన్నమాట. సో దీంట్లో లాగిన్ అవ్వాలి. సో ఇది ఈ ఐడి ఏదైతే ఉందో దీన్ని నేను గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి గూగుల్ క్రోమ్లో యాక్సెస్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ 192.168.1.1 అని ప్రెస్ చేసి ఎంటర్ ప్రెస్ చేస్తే నాకు ఒక రౌటర్ పేజీకి సంబంధించినటువంటి యూజర్ ఐడి క్రెడెన్షియల్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మీరు డిఫాల్ట్గా నాకైతే ఆల్రెడీ యాక్సెస్లో ఉంది కాబట్టి సేవ్ అయింది కాబట్టి డైరెక్ట్గా ఓపెన్ అయింది. మీకైతే యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతుంది. యూజర్ నేమ్ మ్యాక్సిమం ఏంటంటే అన్ని రౌటర్స్కి అడ్మిన్ అడ్మిన్ కానీ అడ్మిన్ పాస్వర్డ్ ఉంటాయి. మీకు అలా డౌట్ ఉన్నప్పుడు మీరు back side router back side గమనించినట్లయితే, లేదంటే మాన్యువల్ ఇస్తారు, ఆ మాన్యువల్లో కానీ మీ యొక్క రౌటర్ సంబంధించినటువంటి ఐడి పాస్వర్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ ఫైర్ వాల్ ఉంది కదా, ఈ ఫైర్ వాల్ ఆప్షన్ క్లిక్ చేయండి. ఫైర్ వాల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఇక్కడ మీకు నెంబర్ ఆఫ్ ట్యాబ్స్ వస్తాయి. సో మనం ఇక్కడ Port forwarding ఉంది, ఈ ట్యాబ్ను ప్రెస్ చేయండి. సో ఇది క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఆన్ ఆర్ ఆఫ్ ఉంది కదా, సో ఆన్లో ఉంది. సో మనకి ఏం సర్వీస్ కావాలంటే FTP service కావాలనుకున్నాం కాబట్టి FTP సర్వీస్ని యాక్సెస్ చేయాలనుకుంటున్నాం. లేదు RDP అనుకోండి, RTP service అని ఇస్తున్నాము. అదేవిధంగా TCP UDP కావాలి కాబట్టి TCP and UDP select చేసుకుంటున్నాను. అదేవిధంగా వ్యాన్ సర్వీస్కి వచ్చేకి ఆటో ఇచ్చేసాను. ఇక్కడ నా సిస్టమ్ యొక్క నెంబర్ తెలుసుకోవాలంటే ఇక్కడ ల్యాన్ హోస్ట్ అన్నారు, అంటే ఏ సిస్టమ్ని మీరు Port forwarding చేయాలని అడుగుతుంది. సో మీరు ఇక్కడ కమాండ్ బాక్స్లో గమనించినట్లయితే నా యొక్క IP address అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. IPv4 address ఉంది కదా, ఇక్కడ 1.50 అనేది ఇవ్వడం జరిగింది కదా. సో ఈ IP address అనేది అయితే ఉందో దీన్ని మనం సెలెక్ట్ చేసుకుంటున్నాం అనమాట. సో ఈ IP address ఇచ్చేసాం. సో IP address ఇచ్చిన తర్వాత దీని యొక్క పోర్ట్ నెంబర్ ఏంటంటే 3389 అనమాట. సో 3389 అని ఇచ్చేసేసి, అదేవిధంగా ఇది ల్యాన్ హోస్ట్ పోర్ట్లో కానీ వ్యాన్ పోర్ట్లో కానీ 3389 అని ఇచ్చేసి మనం జస్ట్ అప్లై అని క్లిక్ చేసామంటే ఆటోమేటిక్గా మీకు ఆ పోర్ట్ అనేది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. Thank you so much.